హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 10వ అధ్యాయంలోనే సాయిబాబా ఎలా సద్గురువుగా అవతరించారో, సద్గురువు అంటే ఏంటో ఇప్పుడు చెప్పారు. గురువులమని చెప్పుకొని తిరిగేవారు అనేక మంది కలరు. వారు ఇంటింటికి తిరుగుచూ వీణ చిరతలు చేత పట్టుకొని ఆధ్యాత్మిక ఆడంబరము చాటెదరు. శిష్యుల చెవుల్లో మంత్రాలు ఊది వారి నుండి ధనాన్ని లాగెదరు. పవిత్ర మార్గమును మతమును బోధించదమని చెప్పెదరు. కానీ మతం అనగానేమో వారికి తెలియదు. సాయిబాబా తన గొప్పతనము ఎప్పుడూ ప్రదర్శించాలనుకోలేదు. వారికి దేహాభిమానం ఏమాత్రం లేదు. కానీ భక్తుల యందు మిక్కిలి ప్రేమ మాత్రం ఉండేది. నియత గురువులని, అనియత గురువులని రెండు విధాలు. నియత గురువులు అనగా నియమించబడిన వారు, అనియత గురువులు అనగా సమయానుకూలంగా వచ్చి ఏదైనా సలహానిచ్చి మన అంతరంగాన్ని ఉన్న సుగుణమును వృద్ధి చేసి మోక్ష మార్గం తొక్కునట్లు చేసేవారు. నియత గురువుల సహవాసం నీవు నేను అను ద్వంద్వభావమును పోగొట్టి అంతరంగమున యోగమును ప్రతిష్ఠించి తత్వమసి అగినట్లు చేయును. సర్వ విధాల ప్రపంచ జ్ఞానమును బోధించు గురువులు అనేకులు కలరు. కానీ మనల్ని ఎవరైతే సహజ స్థితి యందు నిలుచుండేటట్లు చేసి మనల్ని ప్రపంచపు ఉనికికి అతీతముగా తీసుకొని పోయేదరో వారే సద్గురువులు. సాయిబాబా అట్టి సద్గురువు. వారి మహిమ వర్ణనాతీతము. ఎవరైనా వారిని దర్శించినచో బాబా వారి యొక్క భూత భవిష్యత్ వర్తమానములన్నింటినీ చెప్పేవారు. ప్రతి జీవి యందు బాబా దైవత్వాన్ని చూసేవారు. స్నేహితులు విరోధులు వారికి సమానమే. నిరభిమానము సమత్వము వారిలో మూర్తీభవించినవి. వారు దుర్మార్గుల అవసరాలు కూడా తీర్చేవారు. కలిమిలియములు వారికి సమానం. మానవ దేహంతో సంచరించినప్పటికీ వారికి గృహ దేహాదులు యందు అభిమానము లేకుండేది. శరీరధారుల వలె కనిపించినను వారు నిజానికి నిశ్శరీరులు, జీవన్ముక్తులు. బాబాను భగవంతుని వలె పూజించిన షిరిడీ ప్రజలు పుణ్యాత్ములు. ఏది తినుచున్నా తాగుచున్నా తమ దొడ్లలోనూ పొలముల్లోనూ పనిచేసుకున్న వారెల్లప్పుడూ సాయిని జ్ఞప్తి అందించుకొని సాయి మహిమను కీర్తించేవారు. సాయి తప్ప ఇంకొక దైవము వారు ఎరిగి ఉండలేదు. షిరిడీ స్త్రీల ప్రేమను, భక్తిని, దాని మాధుర్యమును వర్ణించుటకు మాటలు చాలు. వారు పామరులైనప్పటికీ వారికున్న స్వల్ప భాషా జ్ఞానంతోనే ప్రేమతో బాబాపై పాటలు పాడుకునే చుండేవారు. వారికి అక్షర జ్ఞానం లేకపోయినా వారి పాటల్లో నిజమైన కవిత్వం కనిపించేది. యథార్థమైన కవిత్వం పాండిత్యం వల్ల రాదు, ఇది అసలైన ప్రేమ వల్ల వస్తుంది. కవిత్వము స్వచ్ఛమైన ప్రేమభావం నుండి వస్తుంది. అటువంటి సిసలైన కవిత్వాన్ని చాలామంది షిరిడి ప్రజలు బాబాపై పాడేవారు. ఏ భక్తుడైనా వీన్ని శ్రీ సాయిలీలా పత్రికలోనో లేదా పుస్తక రూపంలోనో ప్రకటించినా ఎంతగానో బాగుంటుంది. ఇదండి. ఇలాంటి మరెన్నో విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.